దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, నవంబర్ ఇరవై నాలుగు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. వినిన వాక్యము ప్రభువా నైనా నాటబడినదే అనేక మందికి రక్షణార్థంగా మార్చమని, మీరే తోడుగా ఉండి ఆది నుంచి అంతం వరకు నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి నుండి నాలుగు అధ్యాయములు. మొదటి అధ్యాయము. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొసైనేసును కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతం వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొంచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను. మీలో ఒకడు నేను పౌలువాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? పౌలు నామమున మీరు బాప్తిస్మము పొందితిరా? నా నామమున మీరు బాప్తిస్మము పొందితిరని ఎవరైనాను చెప్పకుండునట్లు క్రిస్పునకును గాయియుకును తప్ప మరి ఎవరికి నేను బాప్తీసం ఇయ్యలేదు. అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్టెఫను ఇంటి వారికి బాప్తిస్మం ఇచ్చితిని. వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తీసం ఇచ్చితినేమో నేను ఎరుగను. బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యెను? శాస్త్రి ఏమయ్యెను? ఈ లోకపు తర్కవాది ఏమయ్యెను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుడు దయాపూర్వక సంకల్పమాయెను. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానం వెతుకుచున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది. దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమేచ విమోచనము ఆయెను. రెండవ అధ్యాయము. సహోదరులారా, నేను మీ వద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని. మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన యెడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయక పోయి ఉందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కనికి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుష్యుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకే మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతమే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును, కానీ అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. మూడవ అధ్యాయము. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మను పెంచితిని, కానీ అన్నముతో మిమ్మను పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడునూ మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకొనువారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలెవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతం పుచ్చుకొనును. మేము దేవుని జత పనివారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసితిని. మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును. అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టుదో దానిని అగ్నియే పరీక్షించును.
పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకొనును. ఒకని పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకొన్నట్లు రక్షింపబడును. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. ఎవడునూ తను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన యెడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావలెను. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియును అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఎవడునూ మనుషులందు అతిశయింపకూడదు. సమస్తమును మీవి. పౌలైనను అపోల్లో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందు ఉన్నవి అయినను రాబోవునివైనను సమస్తమును మీవే. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవునివాడు. నాలుగవ అధ్యాయము. ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుష్యుడు మమ్మని భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము. మీ చేతనైనను ఏ మనుష్యుని చేతనైనను నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను. నా యందు నాకు ఏ దోషమును కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడనుగా ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. సహోదరులారా, మీరు మమ్మను చూచి లేఖనముల యందు వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకుని మీరు ఒకని పక్షమున మరి ఒకని మీద ఉప్పొంగకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అపోలో మీదను పెట్టుకుని సాదృశ్య రూపంగా చెప్పి ఉన్నాను. ఎందుకనగా నీకు ఆధిక్యము కలుగజేయువాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందనిది ఏది? పొంది ఉండియు పొందనట్టు నీవు అతిశయింపనేలా? ఇదివరకే మీరేమీ కొదవలేక తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి. మమ్మను విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజులమగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా. మరణదండన విధింపబడిన వారమైనట్టు దేవుడు అపోస్తలులమైన మమ్మను అందరికంటే కడపట ఉంచి ఉన్నాడని నాకు తోచుచున్నది. మేము లోకమునకును దేవదూతలకును మనుషులకును వేడుకగా ఉన్నాము. మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు ఘనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలవరమైన నివాసము లేకయున్నాము.
స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము. నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బతిమాలు కొనుచున్నాము. లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము. మిమ్మును సిగ్గుపరచవలనని కాదు గాని నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయుచున్నాను. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనక మీరు నన్ను పోలి నడుచుకుని వారే ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడు నాకు తిమోతిని మీ వద్దకు పంపి ఉన్నాను. అతడు క్రీస్తునందు నేను నడుచుకొని విధమున, అనగా ప్రతి స్థలములోనూ ప్రతి సంఘములోనూ నేను బోధించు విధమును మీకు జ్ఞాపకము చేయును. నేను మీ వద్దకు రానని అనుకొని కొందరు ఉప్పొంగుచున్నారు. ప్రభువు చిత్తమైతే త్వరలోనే మీ వద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు, వారి శక్తినే తెలుసుకొందును. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. మీరేది కోరుచున్నారు? బెత్తముతో నేను మీ వద్దకు రావలనా? ప్రేమతోనూ సాత్వికమైన మనస్సుతోనూ రావలనా? ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఆది అంతమై ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అయిన దేవానికి వందనాలు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండువాడా నీకు వందనాలు, స్తోత్రాలు. సైన్యములకు అధిపతి, రోషము గల దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, మా కొరకు బలి అయిన యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా పాపం నీ మీద వేసిన రక్తము ద్వారా నాయన అయ్యా మీ నీతిని మాకు ఇచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. నీకే స్తుతి, స్తోత్రం. నువ్వు చిందించిన ప్రతి రక్త బిందువును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు. మా పాతాల వేదనను అనుభవించావు ప్రభువా, నీకే స్తుతి, స్తోత్రం తండ్రి. మా కొరకు తిరిగి లేచిన దేవుడవు తండ్రి, కుడిపార్శ్వమున మా కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవుడవు, మా కొరకు ఆదరణకర్తను పంపి ఉన్న దేవుడవు ప్రభా, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేం తండ్రి. అయ్యా తండ్రి నాయన, జ్ఞానులను సిగ్గుపరచుటకు జ్ఞానము లేని వారిని ఎన్నుకున్నానన్నావు ప్రభా. గనులను సిగ్గుపరచుటకు ఘనహీనులను అయ్యా ఏర్పరచుకున్నానన్నావు ప్రభా. అవును ప్రభా, గొప్ప దేవుడా అయ్యా తండ్రి నాయన, నీ ఏర్పాటులో నీ పిలుపులో ఉండ ఉండటం ఎంత ధన్యత ప్రభా, నీకు వందనాలు. గొప్ప దేవా, మంచి దేవానికే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అయ్యా మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మా అపరాధములన్నింటినీ క్షమించండి, మా పాపములు మీరు క్షమించండి, మా తలంపులు, ఆలోచనలు, చేతలు, నడకలు, వినికిడి మాటలు ప్రభా, చూపులు ప్రభా, అయ్యా ఏవి అపవిత్రంగా ఏవి ప నాయన అయ్యా తండ్రి పాపంతో కూడి ఉన్నావో ప్రతి పాపమును నాయన నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి.
అయ్యా మమ్మల్ని నిందారహితులుగా నిలవబెట్టండి, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి ప్రభా. అయ్యా మా ప్రార్థనలకు జవాబు దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి నాయన. ఇగో విడువక విసుగక ప్రార్థించమన్నావు, నిజముగా మొరపెట్టు వారికి సమీపముగా ఉన్నానన్నావు ప్రభా నాయన. అయ్యా అయ్యా తండ్రి, ఉదయకాలమున మా మొరను మీరు ఆలకించండి ప్రభా. వినిన వాక్యం మా హృదయాలు ఫలింపు దయచేయండి. వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయండి నాయన. మా కుటుంబాలు ఇంకను మారు మనసు లేని వారికి, రక్షణ లేని వారికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, మా ప్రాంతాలు, మా బంధువులు, మా స్నేహితులు అందరినీ మీరు రక్షించండి ప్రభా. మనోనేత్రాలు తెరవండి నాయన, హృదయాలు తెరవండి ప్రభా. అయ్యా ఏ కుటుంబంలో దుష్టుడు ఏలుబడి చేయటానికి వీల్లేదు, వాడి కాడి యేసు నామంలో విరిగిపోవునుగాక నాయన. అయ్యానికే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా ఇగో మా భారతదేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ దయచేయండి. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు రాజమండ్రి పట్టణంలో నీ చిత్తమును జరిగించి నీ రాజ్యమును స్థాపించండి నాయన. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా తండ్రి, మంచి దేవుడా, నీకు వందనాలు. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించండి ప్రభా. ప్రపంచ దేశాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగును గాక తండ్రి. నీతి న్యాయంతో పరిపాలించడానికి కావాల్సిన జ్ఞానమును, తెలివిని, వివేచన మీరు దయచేయండి. ఇంకను రక్షణ లేని అధికారులకు, రక్షణ లేని రాజులకు రక్షణ దయచేయండి. మనోనేత్రాలు వెలిగించండి ప్రభా. అయ్యా నీకే వందనాలు. కడవరి దినాల్లో ఉన్నాం ప్రభా. కడవరి వానాకాలంను వర్షంను దయచేస్తానన్న వాగ్దానాన్ని మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాం ప్రభా. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, స్తోత్రాలు అయ్యా. అలాగే దైవజనులందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. దైవజనులందరికీ నీ కృప కలుగును కాక అయ్యా. వాక్శక్తిని అనుగ్రహించి ధైర్యంతో వాక్యమును బోధించి అయ్యా జ్ఞానం ప్రతి దైవజనునికి వా ఇవ్వమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేక ప్రాంతాల్లో దైవజనులను మీరు వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. అయ్యానికి వందనాలు. ఒప్పింపు చేయ ఆత్మను పనిచేయనివ్వండి ప్రభా. బలమైన ఆత్మకార్యాలు మీరు జరిగించండి. నూతన ఆత్మలను మీరు పట్టుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. వారి రాకపోకలని కాపుదల భద్రత ఉంచండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి అయ్యా, నీ రూపులోకి మార్చండి అయ్యా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. క్రైస్తవులందరూ నీకు ఇష్టలుగా జీవించే భాగ్యమును మీరు అనుగ్రహించండి. నీ పత్రికలుగా మార్చండి. ఆత్మపూర్ణులై ఉండే కృపను మీరు దయచేయండి. ఆత్మ లేనివాడు నా వాడు కాదన్నావు ప్రభా నాయన. అందరూ ఆత్మ పొందుకునే కృపను మీరు దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. డినామినేషన్స్ భేదములు తొలగించండి. ఆత్మ అనుగ్రహించే ఏకత్వమును ప్రతి క్రైస్తవునికి దయచేసి అయ్యా తండ్రి నాయన సిద్ధపడి ఉండే కృపను మీరు దయచేయండి. ఎత్తబడే గుంపులో ఉండే కృపను మీరు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు. ఇంకనూ నాయన సేవకులను మీరు లేపండి నాయన. అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం అయ్యా తండ్రి. ఇంకనూ సువార్త అందరి గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు మీరు పట్టుకోమని అయా సువార్త అందరికీ అంతటా వినిపింపచేయమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా.
అయ్యా తండ్రి నాయన, మా ఎలా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించి శోధనలోకి తేక ప్రతి కీడు నుంచి మమ్మల్ని తప్పించండి. మహిమయు శక్తి నిరంతరము నీవే ఉన్నావు ప్రభా, నీకు వందనాలు. ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి. అయ్యా తండ్రి, నీ చిత్తానుసారులుగా నీ హృదయానుసారులుగా ఈ దినం నీకు ఇష్టలుగా జీవించే భాగ్యము నాకు మాకు దయచేయమని, మమ్మల్ని అందరినీ మా కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తూ ప్రభు, ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.